Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. సినిమా ఇండస్ట్రీలో జీరో టు హీరో అయిన వాళ్ళు ఉంటారు, అలాగే తిరిగి హీరో టు జీరో అయిపోయిన వాళ్ళు ఉంటారు. అయితే జీరో టు హీరో అయిన వాళ్ళు, అయితే ముఖ్యంగా నటనలో జీరో టు హీరో అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రొడ్యూసర్స్గా ట్రై చేస్తూ ఉంటారు, సినిమాలు తీయడం మొదలు పెడతారు. అప్పుడు వాళ్ళు హీరో నుంచి మళ్ళీ జీరోకి పడిపోయిన పరిస్థితి ఉంటుంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన mahanati savitri పేరు చెప్పొచ్చు. ఎందుకంటే సావిత్రి గారు జీరో నుంచి ఒక స్టార్ హీరోయిన్ అయ్యాక మళ్ళీ సినిమాలు ప్రొడ్యూస్ చేయడం, ఫుల్గా నష్టాలు పాలవ్వడం, ఆమె తర్వాత తన ఆరోగ్య సమస్యలు కానీ తన జీవితంలో జరిగిన ఆటుపోట్లు కానీ మొత్తానికి ఆమె జీరోగానే మిగిలిపోయారు. తన తనువు చాలించే వరకు కూడా జీరోగా మిగిలిపోయారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ జనరేషన్లో మనం చూసుకుంటే ప్రొడ్యూసర్ naga babu గారు కానీ లేదంటే ashwini datt గారు కానీ వీళ్ళు కూడా ఒక టైంలో పూర్తిగా నష్టాల్లో కూరుకుపోయిన పరిస్థితి. కానీ వీళ్ళు ఇప్పుడు స్లో స్లోగా పుంజుకోవడం జరుగుతోంది. ఇలా zero to hero, hero to zero అవడం అనేది సర్వసాధారణం. అయితే కొంతమంది తెలివైన వాళ్ళు ఇండస్ట్రీలో ఉంటారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనకి స్టార్ హీరో అయినటువంటి అలనాటి స్టార్ హీరో shobanbabu గారు. ఆయన ఎప్పుడూ ఇండస్ట్రీలో ఉన్న చాలామంది కూడా చెప్తూ ఉంటారంట, ఇండస్ట్రీకి వచ్చారు కానీ మీకున్న కష్టాలు తీరిపోయాక ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోండి, ఇందులో కంటిన్యూ అవ్వద్దని చెప్తూ ఉంటారంట. ఆయన కూడా హీరోగా కంటిన్యూ చేసిన తన కెరీర్ని హీరోగానే ముగించారు. తర్వాత ఆయనకి ఎన్నో అవకాశాలు వచ్చినప్పటికీ కూడా నేను హీరోగానే తెలుగు ప్రజలకి గుర్తుండాలి అని చెప్పి ఒక నియమం పెట్టుకొని ఆయన హీరోగానే తన లైఫ్ని ఎండ్ చేయడం జరిగింది. అందుకనే మనకెప్పుడు శోభన్ బాబు అంటే సోగ్గాడు, ఆయన హీరోగానే మనకు గుర్తుంటారు. సో ఆ విధంగా ఆయనకు వచ్చిన మనీ కానీ ఏదైనా కానీ ఆయన తన ల్యాండ్స్ మీద, తన ఫ్యామిలీ సేవింగ్స్ మీద ఇన్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే తన ఫ్యామిలీ నుంచి కూడా ఎవరిని కూడా ఆయన ఇండస్ట్రీకి పరిచయం చేయలేదు. అందువల్ల ఆయన అంటే ఇండ ఇండస్ట్రీలో ఎవ్వరూ కూడా శోభన్ బాబు ఫ్యామిలీకి సంబంధించి ఎవ్వరూ ఉండరు. అందువల్ల ఆయన ఎప్పుడూ కూడా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఎప్పుడూ అనుభవించలేదంట. అలాగే ఇంకొకళ్ళు ఎవరంటే comedian ali. ఆయన కూడా చాలా మందికి చెప్తూ ఉంటారనమాట. ఆయన షోస్లో ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళు కానీ చాలామందికి నీ దగ్గర డబ్బు ఉంటే ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేయి, లేదంటే నీ పిల్లల పేరు మీద ఎఫ్డీ చేయి, కానీ సినిమాలో ఇన్వెస్ట్ చేయొద్దని చెప్తూ ఉంటారు. దీనికి మనం చూసుకుంటే తాజాగా ఒక ఇంటర్వ్యూలో hero shivaji కూడా చెప్పారు, అలీ మీరు చెప్పారు కదా నాకు ఇలా ల్యాండ్స్ పైన ఇన్వెస్ట్ చేయమని, నేను అలా చేశాను, ఈరోజు నేను చాలా ఫైనాన్షియల్లీ చాలా స్ట్రాంగ్గా ఉన్నానని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా murali mohan మనకు తెలుసు, ఆయన కూడా పూర్తిగా ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేసి ఆయన ఇప్పుడు చాలా సాలిడ్గా ఫైనాన్షియల్లీ ఉన్న వాళ్ళల్లో murali mohan పేరు మనకి ఇండస్ట్రీలో ఫస్ట్ వినిపిస్తుంది. అండ్ మనకి ప్రొడ్యూసర్ సురేష్ బాబు గారు కూడా చాలామందికి చెప్తారు, నేను ప్రొడ్యూసర్గా ఉన్నాను, నాకు తెలుసు సినిమా ఇండస్ట్రీలో ఎంత కష్టమో ప్రొడ్యూసర్గా ఉండడం, అందువల్ల మీరు మీ దగ్గర కొంచెం డబ్బులుంటే ఆ డబ్బులను పెట్టి సినిమా తీసి ఆ ఉన్న డబ్బులను కూడా పోగొట్టుకోకండి, మీ దగ్గర చాలా డబ్బులుండి ఈ డబ్బులు పోయినా పర్వాలేదు అనుకున్నప్పుడు మాత్రమే సినిమాలు తీయండి, ఎందుకంటే నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్తున్నానని చెప్పి చాలా ఇంటర్వ్యూస్ ద్వారా daggubati suresh babu గారు ఇప్పటికే చాలామందికి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా అనేక మంది ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కూడా హితబోధ చేస్తూ ఉండడం మనం చూస్తాం. అయితే తాజాగా hero Vishal, Kollywood star hero Vishal తాజా మనం చూసుకుంటే ఆయన మద్దగజరాజు అనే సినిమా ద్వారా వచ్చారు. దాదాపు పన్నెండేళ్ల తర్వాత ఈ సినిమా రిలీజ్ చేయడం జరిగింది. పన్నెండేళ్ల తర్వాత అయినా సరే ఫుల్ పాజిటివ్ టాక్తో ఈ సినిమా హిట్ అవ్వడం జరిగింది. అయితే ఈయన మీడియాతో మాట్లాడుతూ సినిమాల్లోకి రావద్దు అని చెప్పి యువతను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ పరిస్థితి బాలేదు, ఇప్పుడు ఒక చిన్న సినిమా తీయాలంటేనే దాదాపు నాలుగు కోట్ల రూపాయలు కావాల్సి వస్తుంది. మీ దగ్గర ఉన్న డబ్బులు వచ్చి సినిమా మీద పెట్టి పూర్తిగా ఆ డబ్బులు కూడా లేకుండా ఇంకా రోడ్డు మీద పడిపోయే బదులు మీ దగ్గర ఒకవేళ డబ్బులు ఉంటే మీ పిల్లల పేరున ఫిక్స్డ్ డిపాజిట్ చేయడమో లేదంటే ల్యాండ్స్ పైన ఇన్వెస్ట్ చేయడమో చేయండి, కానీ సినిమా ఇండస్ట్రీలోకి రావద్దు. సినిమా ఇండస్ట్రీలో మీకు బీభత్సమైన లాభాలు రావడానికి అంత స్కోప్ లేదు. ఒకవేళ అంత స్కోప్ ఉంటే విజయ్ మాల్యా కానీ అంబానీ కానీ ఇలాంటి వాళ్ళు సినిమాలో ఇన్వెస్ట్ చేసి ఉండేవారు కదా, ఇక్కడ అంత స్కోప్ ఉండదు కాబట్టి వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్ చేయలేదు అని చెప్పి వాళ్ళని ఎగ్జాంపుల్స్గా తీసుకొని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఏదైనా డబ్బులుంటే మీరు ల్యాండ్స్ పైన లేదంటే పిల్లల పైన ఇన్వెస్ట్ చేయమని కూడా ఆయన చెప్పారు. ఇంకొకటి ఏంటంటే కోలీవుడ్ భారీ నష్టాల్లో ఉండటంతో విశాల్ ఈ విధంగా మాట్లాడారని కూడా వార్తలు వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ మనం చూసుకుంటే రెండు వందల నలభై సినిమాలు వచ్చాయి కోలీవుడ్ నుంచి. అయితే పద్దెనిమిది సినిమాలు మాత్రమే హిట్ టాక్ తెచ్చుకున్నాయి. దీనివల్ల దాదాపు వెయ్యి కోట్ల రూపాయల వరకు నష్టం వాటిల్లిందట. ఈ నేపథ్యంలోనే విశాల్ ఈ కామెంట్స్ చేసినట్లు తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ విశాల్ చేసిన కామెంట్స్ అయితే ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. విశాల్ కామెంట్స్ పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.